మనం ఏదైతే కొన్ని అంశాలు పెట్టుకున్నామో వాటి మీదనే చర్చ చేయాలని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి అందరూ వీటి గురించి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇప్పుడే నేను ఇంకా నేను వేరే మాట్లాడదాం అనుకున్నా, సత్యమన్న మాట్లాడినాక నా టాపిక్ డైవర్ట్ అవుతా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మన మంత్రివర్యులు మరి మన బీసీ కుటుంబ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు పిలిచి మరి మీరు ఈ దీని మీద ఏదైతే సజెషన్ ఇవ్వాలనుకుంటారో అన్నగారు ఆధ్వర్యంలో ఇవ్వమని అంటారు కాబట్టి మన అందరి లక్ష్యం కూడా మరి నిజంగా పెద్దలు ఇంతకుముందు చాలా మంది మాట్లాడారు, దఫాల వారీగా బీసీలను మోసం చేస్తూ వాళ్ళు రాజకీయ అధికారాన్ని అందుకుంటూ మరి పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది మనం ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి రాష్ట్ర జనాభాలో సగానికి పైన మొదటి నుంచి కూడా ఉంటా ఉన్నాం. మరి అయినప్పటికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక్క నాయకుడు మాత్రమే తయారు కాగలిగిండు. మాకు చదువు అందుతలేదు, స్కాలర్షిప్ అందుతలేదు, ఆ చట్టం ప్రకారం మాకు చదువు ఈ ప్రభుత్వాలు వేయాలి, తిండి ఈ ప్రభుత్వాలు పెట్టాలి అనేటటువంటి జ్ఞానాన్ని నేర్చుకుంది కాబట్టి మరి ఇంతమందిని ఇవాళ మాట్లాడేటటువంటి స్థాయికి తీసుకురాగలిగింది కాబట్టి మరి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు మనం అందరం కూడా తయారై ఉన్నాం వారి భిక్షతోని వారి జ్ఞానంతోని. మరి ఇంకా కూడా ఈ ప్రభుత్వాలు చేపడుతున్నటువంటి కుట్రలకు బలి కావాల్సినటువంటి అవసరం లేదనేటటువంటి వాస్తవాన్ని మరి మనం అందరం కూడా ఈ వేదిక ద్వారా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా ఇది ఇక్కడికి లోపలికి వచ్చేంత వరకు మన పార్టీలు ఉండాలి, లోపలికి వచ్చిన తర్వాత బీసీ కుటుంబ సభ్యులమే. అట్లా ఎవరైనా ఫీల్ అవుతా అంటే నాకు పెద్ద ఇబ్బంది కూడా ఏం లేదు, అన్నగారికి అయితే అది కూడా ఉండదు అనుకుంటా. మనందరం మన జాతి బిడ్డలు ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ వచ్చిన రాష్ట్రంలో పది సంవత్సరాల అధికారాన్ని అందించింది కూడా మనమే. కనీసం తెలంగాణ కోసం బలిదానం అయినటువంటి కుటుంబాన్ని కూడా ఆదుకున్నటువంటి చరిత్ర లేని ఈ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీసీలందరూ ఖాళీ చేసిపోతారేమో అనేటటువంటి వాతావరణం ఏర్పడగానే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇక లేవదు, ఇక అది లేచేది కాదు అని అంటున్నటువంటి తరుణంలో మరి వాళ్ళ పుణ్యానికి దొరికినటువంటి బీసీల యొక్క వాదాన్ని ఎత్తుకుని ఆమె రోడ్డు మీదకి వచ్చి అలా బీసీలకు ఇది జరగాలి అది జరగాలి అంటుంది. ఇది కుట్రా కాదా మరి మనం పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది, అంతే కదా. అయితే రెండోది, బీజేపీ పార్టీలు ఈ రాష్ట్రంలో బీసీలకు దైవంగా భావించేటటువంటి నాయకుడు, మరి బీసీలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ నేను తెల్లబట్టలు వేసుకుని ఇక్కడ నిలబడ్డా అంటే దానికి ఆర్ కృష్ణన్న కారణం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ చెప్పుకునేటటువంటిది అదే. అలాంటి సెంటిమెంట్ నాయకుని తీసుకొని వచ్చి అలా రాజ్యసభ ఇచ్చాడు. సంతోషించాలి. మన జాతి బిడ్డకు, మన అందరికీ సంబంధించినటువంటి వ్యక్తిని ఒక ఉన్నతమైనటువంటి రాజ్యసభ ఇచ్చి గౌరవిస్తున్నారు కాబట్టి దాని ముసుగులో ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలంగాణ ఇచ్చినవని మొత్తుకున్నా అందులో ఉన్నటువంటి నాయకుల యొక్క దుర్మార్గపు వైఖరికి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా అద్దం పట్టే విధంగా వాళ్ళని అధికారానికి దూరంగా ఉంచి ఈ నియంత ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తుండ్రో మరి ఈ నియంతని ఈ ప్రాంతం నుండి తరిమేసేటటువంటి క్రమంలో ప్రత్యామ్నాయ శక్తి కనపడకపోవడంతో వాళ్ళు ఏదైతే బీసీ కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, ఇంకా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, ఈ కొన్ని మాటలు చెప్తే గత్యంతరం లేని టైంలో మరి అలా బీసీలకు బీసీలు వాళ్ళకు ఓట్లేసి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళ కుట్రలు కనపడతా ఉన్నాయి. నిజంగా వాళ్ళలో ఏ మాత్రం జ్ఞానం ఉన్నా జనాభా ఓటర్ లిస్టు వాళ్ళ వెబ్సైట్లోనే ఉంటుంది, వాళ్ళు వేసినటువంటి లెక్కలు వాళ్ళ ముందే ఉంటాయి. కనీసం అంటే బీసీలు అంటే అంత అవగాహన లేకుండా గుడ్డిగా నమ్ముతారు. వాళ్ళు ఏది రాసి పెడితే అది మేమే చేస్తున్నాం మేమే చేస్తున్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఒకట్ల కులగణన చేసారు బ్రిటిష్ వాళ్ళ, తర్వాత మేమే చేస్తున్నాం అంటే ఈ యాభై అరవై ఏళ్ళ పరిపాలన చేసింది కూడా ఆ దుర్మార్గులే కదా. అయ్యాల వాళ్ళు చేసిన ఇవాళ మేము చేస్తున్నాం అంటే ఈ డెబ్బై ఐదు ఏళ్లలో మేజర్ షేర్ అంతా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అనుభవించింది. కానీ వాళ్ళ కనపడలే. ఇవాళ ఈ ప్రాంతం నుండి తరిమేయబడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ బీసీ వాదాన్ని ఎత్తుకొని మరి మేము చేస్తున్నామని చెప్పి ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకునేటటువంటి ముసుగులు మరి వాళ్ళ బీసీలను తగ్గించి ఓన్లీ ఓసీలు మాత్రమే, ఎందుకంటే ఒక్కొక్కరు కుటుంబాలు నలుగురు అంటారు వాళ్ళు, మనమే ఒక్కొక్కరు కూడా అనట్లే. ఇంతటి దుర్మార్గమైనటువంటి లెక్కలు చూపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఈ పార్టీలన్నింటినీ కూడా దయచేసి అన్నగారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం చేయి చాస్తే మనకి ఏది కూడా సాధ్యం కాదు, ఏది కూడా. ఎందుకంటే ఇవాళ అక్కడ ఉన్నటువంటి మన నాయకులు కూడా గట్టిగా మాట్లాడితే రేపు నాకు బీఫామ్ ఇస్తారు హీరో. మరి బీసీ సమాజం అంతా కూడా బీఫాములకు అలవాటు ఓట్లు వేస్తా ఉండు కాబట్టి మరి నాకు బీఫామ్ రాకపోతే మేము గెలవమనేటటువంటి పరిస్థితి నిజం కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉంది.
కాబట్టి దయచేసి సోదరులందరూ కూడా నా విజ్ఞప్తి, ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సంఘాలన్నింటినీ కూడా ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో మరి ఐక్య ఫ్రంట్ గా ఏర్పాటు చేసి ఆల్టిమేటం జారీ చేయాలి తప్ప భిక్షాందేహి అని అడుక్కునేటటువంటి పరిస్థితి నుంచి డెబ్బై వేల తర్వాత అయినా మనం రోడ్డుకెక్కి మరి అలా మనకు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఉందో అదే ఇవాళ మనకు ఆదర్శం. ఇవాళ కేసీఆర్ గారు సరే మన శత్రువు కావచ్చు, మన జాతిని వంచవచ్చు, కానీ ఆ యొక్క ఉద్యమ పనులు ఏదైతే అందులో ఉంది మనం నడిపించడం, ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఆ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉండరు. కాబట్టి ఆ ఉద్యమాన్ని మనం మరి ఆదర్శంగా తీసుకొని మన ఉద్యమ కార్యాచరణ ప్రకటించకపోతే ఇంకా కూడా వాళ్ళు ఇవ్వమంటారు, ఇస్తూ ఇచ్చుడు. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల నోటిఫికేషన్ వచ్చిందంటే మళ్ళీ ఎవరి పోరాటం వాళ్ళు చేయాలి, ఎవరి ఊర్లలో వాళ్ళు తిరగాలి. కాబట్టి ఇది జరిగేది కాదు. దయచేసి ఆర్ కృష్ణ అని చెప్తాను. ఎందుకంటే సరే ఇవాళ మీరు వాస్తవంగా ముప్పై నలభై ఏళ్ళ పైచిలకు అన్న ఉద్యమాలు చేస్తూ ఉండు, మేము అన్ని పార్టీలలో ఉండి పనిచేసి ఆ అగ్రవర్ణ నాయకుల దగ్గర మరి అనేక రకాల సేవలు చేసినప్పటికీ కూడా అంతిమంగా మనకి ఏదైనా అవకాశం వస్తుందంటే తెలికల్లోనే ఏ రకమైనటువంటి అణచివేతలు చేస్తారో గమనించి మరి సాగు తేల్చుకోవడానికి రోడ్డు ఎక్కినాం. మీరు వచ్చిన తర్వాత కూడా చూస్తా ఉన్నాం, ఇంకా కూడా అదే వైఖరి జరుగుతూ ఉంది. కాబట్టి మరి మనం అందరం కూడా ఏదైతే బీసీలం ఇవాళ జట్టు కట్టి ఇంతమంది మనం ఉంటే ఇవాళ తప్పుల తడకలు తెలిసిన తర్వాత కూడా కనీసం రోడ్డు ఎక్కలే. నేను కృష్ణానికి ఏం చెప్తున్నా అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి వివరణ ఇవ్వండి, మీ డిమాండ్స్ ఏముంటే ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కలిసి రిప్రజెంట్ వాళ్ళు అమలు చేస్తారు సరే. ఇంకోటి ఏంటంటే చట్టం చేయాలి, సెక్షన్ నైన్ ద్వారా ఇవాళ తమిళనాడులో ఏ రకంగా ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ టూలో రిజర్వేషన్ అమలు అవుతా ఉంది, అది ఎట్లా అవుతా ఉంది దాని మార్గదర్శకాలు తెలుసుకోండి. ఆ పద్ధతిలో వీళ్ళు అమలు చేస్తుంటే చేయలేండి, డ్రాప్ అయిదాం. కానీ మన ఉద్యమ కార్యాచరణ మాత్రం మనం మొదలు పెట్టకుండా ఇక్కడే కూర్చుంటే, ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇవాళ ఆ పార్టీలన్నీ కూడా ఇంకోటి ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ మనం ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం అనగానే అక్కడ వాళ్ళు ఒక మీటింగ్ పెడతా ఉంటారు, ఇక్కడ కాంగ్రెస్ ఒక మీటింగ్ పెడుతుంది, బీజేపీ ఒక మీటింగ్ పెడుతుంది. మనందరినీ కూడా ఎక్కడో ఒక పార్టీ ఏదో రకంగా ఎవరినో ఒకరిని ఇంపార్టెంట్ వాళ్ళని వాళ్ళకి అడాప్ట్ చేసుకొని మరి మన ఉద్యమ కార్యాచరణని డిస్టర్బ్ చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే మనం ఇంతమంది అంటే ఏ ఊరికి పోయినా ఏ వాడకు పోయినా నూటికి యాభై పైన మనం ఉన్నాం. ఎస్సీ ఎస్టీలు మనతో కలిసి వస్తారు, ఎనభై శాతానికి వస్తాం. మన అందులో ఇరవై శాతం రోడ్డెక్కినా మనం మన ముందరికి ఇవాళ ఆర్ కృష్ణ గారికి ఇచ్చిరంటే పుణ్యానికి ఇయ్యలే, వాళ్ళకేమో అమ్ముకుంటే వంద కోట్లు రెండు వందల కోట్లు వచ్చేది. ఎందుకు ఇచ్చారు అంటే వందల కోట్ల మంది ఇవాళ ఆర్ కృష్ణ మాట చెప్తే ఆర్ కృష్ణ నిలబడితే మరి ఇవాళ ఆయన మాటని సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి దేశంలో ఉంది. ఆయన చేసిన పోరాటం ఒక తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా మరి ఆ మేలు జరిగినటువంటి వాళ్ళు మేధావులు ఇవాళ అనేక సందర్భాలు చర్చలు చేస్తారు కాబట్టి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది కాబట్టి ఇవాళ అక్కడ ఉండగానే అక్కడి నుంచి ఉరవీకి మేమేదో ఇచ్చినట్టు ఉండాలి, ఆ వద్దన్నా ఉండేటటువంటి దాన్ని మేము ఇచ్చినట్టు ఉండాలనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కాబట్టి వాళ్ళని గౌరవిద్దాం. మనం గౌరవించినందుకు కానీ మన కార్యాచరణని ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని బీసీ సంఘాలు ఏంటంటే గల్లీకో బీసీ సంఘం అయిపోయింది, ఎవరు పంట వాళ్ళదే. ఇవాళ హరికృష్ణ వచ్చే మీటింగ్ పెట్టినంటే ఇంకో ఆయన తీసుకొని ఇంకో కాడ మీటింగ్ పెట్టిస్తారు, దీనికి దానికి సంబంధం లేకుండా. అరే డెబ్బై ఐదేళ్ల నుండి ఇదే చేస్తారు కాబట్టి వాళ్ళు, కానీ వాళ్ళు మాత్రం అధికారంలో ఉంటారు. వాళ్ళు ఉన్నది ఎంతమంది, ఊరుకు ముగ్గురు ఉంటారు. ఇవాళ నలభై మూడు మంది నలభై రెండు మంది వాళ్ళు ఎమ్మెల్యేలు అంటే మనకు కొద్దిగానే ఉండాలి కదా. ఇప్పుడైనా లేకపోతే ఎట్లా అంటున్నాం. ఇవాళ మనం నిజంగా అన్న ఒక ఫ్రంట్ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉండబడినటువంటి జాతులు ఒక జిల్లాల పది నియోజకవర్గాలు ఉన్నాయి, పది కులాలని ఐడెంటిఫై చేసి అక్కడ పది కులాల నుంచి ఎవరికైతే ఆ ప్రజల మద్దతు ఉంటుందో వాళ్ళని డిసైడ్ చేసి తోల్దాం. నీ కాడ పని చేసినప్పుడు ఆ కులాలన్నీ వచ్చి నీకు పనిచేస్తాయి, ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కులాలన్నీ పనిచేస్తాయి, మనమే మనం పంచుకుందాం. మీరు ఏమంటారంటే ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సమాజాన్ని బీ ఫామ్ల నుండి దూరం చేయాలి అన్న మాట చెప్తే అదే ఏ ఫామ్ కావాలి. మరి ఆ స్థాయికి మనోళ్ళని చైతన్యం చేయవలసినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి మనకుంది. కాబట్టి దయచేసి అన్నగారు మీ పాదాలకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేము కింది స్థాయిలో దాదాపు నేను రెండు వేల ఒకటి టిఆర్ఎస్ ఉద్యమం నుంచి ఈ రాజకీయాల్లోకి వచ్చిన టిఆర్ఎస్ అంటే తెలంగాణ ఉద్యమంతోనే నాకు ఓటమి లేదు. నేను ఉప సర్పంచ్ కాంచి అన్ని పదవులు నిన్న మొన్నటి వరకు కూడా జగదీష్ రెడ్డి మీద పోరాటం చేసిన తర్వాత నా డీసీఎంఎస్ బీకేషన్ తప్పితే నాకు ప్రజల నుండి ఎక్కడ కూడా ఓటమి లేదు. కానీ కింది స్థాయిలో జరిగేటటువంటి అణచివేత ఏ రకంగా ఉంటుందంటే మనం వంద మంది పనిచేసినా వాళ్ళ కులపోరు ఒక్కడు వస్తే వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకుంటారు. వంద ఓట్లు మనం వేస్తాం, వాడు ఒక్కడు ఉంటాడు, వాడు మాత్రం ఆయన పక్కన ఉంటాడు. ఆయనకు ఆ వేదిక వచ్చిన తర్వాత నన్ను ఒకరోజు ఒక మాట అడిగిండు, నీకేం తక్కువైంది డీసీఎంఎస్ ఇచ్చినాను. అరే నువ్వు డీసీఎంఎస్ ఇచ్చాను భయ్, నీకు నేను ఎమ్మెల్యే చేస్తే నువ్వు మంత్రి అయినావు. అది ఆయన మంట. వాస్తవంగా ఎమ్మెల్యే చేయకపోతే నాకు ఇస్తాడా, ఆయన ఎమ్మెల్యే కాకపోతే మంత్రి అవుతాడా? కానీ అది ఒప్పుకోరాలు. అందుకనే దయచేసి మనం ఇమీడియట్ గా ఏదైతే ఈ లెక్కలు తప్పని మనం అందరికీ తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. లేదంటే బహిరంగ చర్చకు రమ్మని చెప్పండి, అసెంబ్లీ ముందర ఆర్కెస్ట్రా కూర్చోబెడదాం, మనం వచ్చి కూర్చుందాం. ఈ లెక్కలు వాస్తవాన్ని అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు కనుక రుజువు చేస్తే మనకు ఉద్యమం అవుతే పోతే వాళ్ళకి బానిసలు ఉందాం.
Telangana intellectual forum chairman Chiranjeevi గారు, మాజీ ఐఏఎస్ చిరంజీవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇంకొక చిన్న విజ్ఞప్తి, ఇవాళ తీన్మార్ మల్లన్న ఉండు, ఇవాళ బీసీల కోసం గళమెత్తి మాట్లాడి కాంగ్రెస్ పార్టీలో మాట్లాడితే ఇవాళ అదే ఓసీలలో ఉండబడినటువంటి మహిళలు మరి పురుషులు కూడా రోడ్లెక్కి మల్లిగాడు లొల్లిగాడు మాట్లాడతారు. మనం ఎవరినన్నా రెడ్డిగాడు అని మాట్లాడినావా? మనం ఏం తప్పు మాట్లాడినా? నేనున్న పక్కన ఆర్కెస్ట్రా పక్కనే ఉన్నా, వాడు ఏం మెసేజ్ పెట్టిండు? అరే లుచ్చనా కొడుకులారా, బతికినంత కాలం మా ఓసీలో ఉచ్చగాదని రాన్నాడు. ఏం మనకు క్షీణత లేదా? నేనే చెప్పిన ఆ మాట మాట్లాడు అని నా కొడుకు ఎవరు ఎట్లా అంటాడని అంటే వాళ్ళు ఉచ్చగాలం అంటే మనం మాట్లాడదు. మనం మాట్లాడితే మళ్ళీ వాడైతే లొల్లిగాడైతే రేపు ఆయన అంటారు, రేపు ఈయన అంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇన్ని దుర్మార్గాలు చేస్తుంది, వాళ్ళు వంద మాటలు మాట్లాడుకుంటారు, మనకు కూడా ఐక్యత లేదనే మాటతోనే ఇవాళ ఆయన సస్పెండ్ చేసుకో సస్పెండ్ చేస్తే ఇంకా సంతోషం. ఇవాళ అన్ని పార్టీలలో ఉన్న బీసీలని సస్పెండ్ చేస్తే దమ్ముంటే సస్పెండ్ చేయాలని మనమే పిలుపులు ఇవ్వాలి. మనల్ని సస్పెండ్ చేసి వాళ్ళ పార్టీలో మనుగడ ఉండాలి. అందుకనే దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కూడా మనం సీరియస్ గా డెబ్బై ఐదేళ్ళు ముందు ఉందరేమో తెలియదు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు గొప్ప విషయం ఏంటంటే ఎన్నికల ముందు మాత్రమే మన సంఘాలు సమావేశం లేదు, కానీ వాళ్ళ ఎన్నికలైన తెల్లారి నుంచి మనం సమావేశం అవుతా ఉన్నామంటే మరి ఇది ఒక శుభ పరిణామంగా భావించి మరి సత్యవన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సభ మరి ఉద్యమ కార్యాచరణ ఏర్పాటు చేసి ముందుగా రెండు మూడు రోజులలో మన మండల స్థాయిలో జిల్లా స్థాయిలో మన మూవ్మెంట్ జరగాలి, మన ఆందోళనలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించాలి. వాళ్ళు మనం కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎక్కడన్నా చేసి కృష్ణన్న నువ్వు చెప్తే అందరూ ఇంటే జర్ర గుడిసప్పుడు కాకుండా బయటపడి, ఎందుకంటే ఇప్పుడు మనకున్న ఇద్దరు మంత్రులు ఒక మంత్రులు ఇద్దరు మంత్రులు వాళ్ళిద్దరి మీద బాధ నువ్వేం చేస్తావు కృష్ణన్న కాళ్ళ మీద పడగాని లొల్లి చేయలేక అంటారు. ఎందుకంటే లొల్లి చేస్తే పరువు పోతే పరువు పోతే పంచాయతీ ఎన్నికలలో రోడ్ల పడతారు. మనకు కావాల్సింది కూడా పంచాయతీ ఎన్నికల ముందే వీళ్ళు దొంగలు ఎవరో మనోళ్ళు ఎవరో మంచోళ్ళు ఎవరో మనం కూడా మన ప్రజలు తీసుకుపోవాలి. వాళ్ళు బీఫాములు ఇచ్చిన మనం ఓటు వేయకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ మన యొక్క కార్యాచరణను ప్రారంభిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.